Hello all, welcome to Naga Vlogs. నేనైతే ఇంకా ఈరోజు నా Day 2 Char Dham Yatra Secunderabad నుంచి అయితే స్టార్ట్ అయింది. మీరు ఫస్ట్ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇంకా మన నిజాముద్దీన్ దురంతో ట్రైన్ అయితే ఝాన్సీ అయితే క్రాస్ అయింది. 10:14 కల్లా హెచ్ నిజాముద్దీన్కి అయితే వెళ్తుంది. సో మన ట్రైన్ అయితే ఆన్ టైం వెళ్తుంది, ఎక్కడ డిలే అయితే ఏం లేదు. ఇంకా నేను 10:15 కల్లా నిజాముద్దీన్ వెళ్తే అక్కడ 1:20కి ఉత్కల్ ఎక్స్ప్రెస్ ఉంది. సో నేను ఆ ట్రైన్ అయితే తీసుకుంటా, కొంచెం నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లో ఫ్రెష్ అప్ అయ్యి, లేకుంటే ఇంకా అటు నుంచి ఐఎస్బి కాశ్మీర్ గేట్కి బస్ స్టాండ్కి వెళ్ళి అటువైపు అయితే వెళ్తాను బస్ తీసుకొని. సో నా ప్లాన్ ఎలా ఉంటుంది అయితే మీరైతే ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా డెసిషన్ తీసుకుంటున్నాను. సో ఇంకా నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే అర్థమవుతుంది. నేను నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ నుంచి అక్కడ నుంచి ట్రైన్ తీసుకుని వెళ్తాను, బస్ తీసుకుని వెళ్తాను. సో అక్కడ కండిషన్స్ బట్టి అండ్ అలాగే మన ఈ Char Dham Yatra కూడా నేను హరిద్వార్ వెళ్ళిన తర్వాత అక్కడ conditions, weather condition, traffic condition, అక్కడ సిచ్యువేషన్స్ ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని నా డెసిషన్స్ అయితే నేను తీసుకుంటాను. సో ఇదైతే మీరు చూడండి స్కిప్ చేయకుండా. ఇప్పుడు మన ట్రైన్ అయితే మధ్యప్రదేశ్లో ఉంది. ఎక్కడ లేట్ చేయకుండా నైట్ అంతా ట్రైన్ జర్నీ అయితే బాగానే జరిగింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మధ్యప్రదేశ్లో వ్యూస్ అయితే ఈ మాదిరిగా ఉన్నాయి. ఇంకా ఆల్మోస్ట్ నేనైతే నార్త్ ఇండియాలోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మన ట్రైన్కి నిజాముద్దీన్ రైల్వే స్టేషన్. ఇప్పుడైతే ఇంకా అసలైన హిమాలయాల వీడియోస్ అయితే మనకి దగ్గరలోనే రాబోతున్నాయి. ఇంకా మన వీడియోస్ అయితే ఫాలో అవుతూనే ఉండండి. ఇంకా ఇప్పటి నుంచి మన ఈ హిమాలయాస్ జర్నీ అనేది ఉంటూనే ఉంటుంది, డైలీ ఒక వీడియో. తప్పకుండా మన వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ఉండండి ఈ జర్నీకి.
మన ట్రైన్ అయితే ఇప్పుడే చంబల్ బ్రిడ్జి అనేది క్రాస్ అవుతుంది. ఇది అయితే చంబల్ నది.
మనకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చింది. బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్, బ్రౌన్ బ్రెడ్, ఉప్మా, ఒక కెచప్ ప్యాకెట్, ఇంకొకటి బటర్ ఒకటి ఇచ్చాడు. ఇంకా మనం బ్రేక్ఫాస్ట్ చేసేస్తే ఈ లోపల నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లో కలుద్దాం.
సక్సెస్ఫుల్లీ హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడి నుంచి అయితే నాకు ఈవినింగ్ అయితే ట్రైన్ ఉంది, బుక్ చేసుకున్నా. సో ఇంకా ఈవినింగ్ వరకు కొంచెం ఇక్కడ ఢిల్లీలో ఏమైనా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇప్పుడు స్టార్ట్ అయ్యి హరిద్వార్కి వెళ్ళినా కానీ నైట్ అక్కడ స్టే చేయాలి. సో అదేదో ఇక్కడ ఢిల్లీలో ఎక్స్ప్లోర్ చేస్తే నైట్కి ఇంకా ట్రైన్ ఎక్కితే మార్నింగ్ కల్లా హరిద్వార్లో ఉంటా. సో అక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఇంకా ఇదైతే నేను అనుకున్నాను, డెసిషన్ తీసుకున్నా. ఇంకా ఈ రైల్వే స్టేషన్ బయటికి వెళ్ళి ఏదన్నా ర్యాపిడో కానీ ఏదన్నా మాట్లాడుకొని ఇంకా ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఆ ఇండియా గేట్ దగ్గరికి ఎక్కడికైనా ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తా. ఇంకా ముందైతే చూడండి నేను ఏ ప్లేస్కి అయితే విజిట్ చేస్తాను ఇప్పుడు ఢిల్లీలో. ప్లాట్ఫామ్ నుంచి అంతే స్ట్రైట్కి వచ్చి రైట్కి తిరిగితే ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంది. ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా విజిటింగ్కి అయితే వెళ్తాం. గుర్తుపెట్టుకోండి, ప్లాట్ఫామ్ నుంచి అంతే పైనుంచే రావాలి, కిందకి దిగకూడదు. కిందకి దిగితే కింద వెయిటింగ్ హాల్స్ ఏం లేవు, పైన నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లో నేను చెప్పేది.
ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయినా ఇంకా తర్వాత లగేజ్ని లాకర్స్లో పెట్టేసా. ఇంకా లాకర్స్లో పెట్టేసి ఇంకా బయటికి కొంచెం ఈ ఢిల్లీ ఎక్స్ప్లోర్ చేద్దామని బయటకు వచ్చేసా. ఇంకా ఇప్పుడు ఎలా వెళ్ళినా సరే హరిద్వార్లో నైట్ అక్కడ స్టే చేయాలి. సో ఇప్పుడే ఈవినింగ్ వరకు ఇక్కడ ఢిల్లీ ఎక్స్ప్లోర్ చేసి ఇంకా నైట్ ట్రైన్ ఎక్కితే మార్నింగ్ కల్లా హరిద్వార్లో ఉండొచ్చు. సో నేనైతే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ హరిద్వార్ స్టార్ట్ అవుతా.
ఇంకా రైల్వే స్టేషన్ నుంచి అయితే నేను ర్యాపిడో బుక్ చేసుకున్నా ఇండియా గేట్ దగ్గరికి. ఆ ర్యాపిడో వాళ్ళు అయితే స్టేషన్ లోపలికి అయితే రావట్లేదు, ఎగ్జిట్ గేట్ దగ్గరకి అయితే రమ్మంటున్నారు. లోపలికి రావాలంటే వాళ్ళైతే ఎక్స్ట్రా మనీ అయితే అడుగుతున్నారు. ఇంకా నేనైతే ఎగ్జిట్ గేట్ బయటకు వచ్చేసి మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకున్నా. ఇంకా అప్పుడైతే బుకింగ్ అయింది. ఇంకా ఆటోలో ఇండియా గేట్ దగ్గరికి చలో. ఢిల్లీ ఫ్లైఓవర్స్ అయితే ఈ మాదిరిగా ఉన్నాయి. ఇంకైతే ఇండియా గేట్ దగ్గరికి అయితే ఈ ఆటోలో ఢిల్లీ రోడ్స్ అయితే ఈ మాదిరి కనిపిస్తున్నాయి. ఎండ కూడా బాగానే ఎక్కువగానే ఉంది ఇక్కడ ఢిల్లీ రోడ్లలో. ఢిల్లీ హజరత్ నిజాముద్దీన్ రోడ్లో ఇప్పుడు ఎండ కాబట్టేమో కొంచెం విశాలంగా ఉన్నాయి రోడ్స్. రోడ్స్ కూడా బాగా విశాలమైన పెద్ద పెద్ద రోడ్స్.
కాకపోతే ఎండ కూడా బాగా ఎక్కువగానే ఉంది. ఇంకా ఆటో దిగి అయితే ఇండియా గేట్ దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇంకా ఇండియా గేట్ వ్యూ అయితే ఇది ఈ విధంగా ఉంది. ఈ ఇండియా గేటు 1931 సంవత్సరంలో స్థాపించారంట. మన ప్రపంచ వరల్డ్ వార్ జరిగినప్పుడు మన భారతీయ సైనికుల్ని 84,000 మంది వరకు పోగొట్టుకోవడం అనేది ఒక దురదృష్ట సంఘటన అయితే అప్పుడు ఆ రోజుల్లో జరిగిందంట. వాళ్ళకి గుర్తుగా మనం ఈ ఇండియా గేట్ అనే స్తూపాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇంకా చాలా మంది పర్యాటకులు ఈ మాదిరిగా ఇక్కడికి ఒక పెద్ద మెయిన్ రోడ్డు వల్లే ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చి ఈ ఎండకి సేద తీరుతున్నారు. పర్యాటకులు అయితే బాగానే వస్తున్నారు ఈ ఇండియా గేట్ చూడటం కోసం. ఇంకా ఇండియా గేటు ఓవర్ వ్యూ అయితే ఇలా ఉంది. నేను కరెక్ట్గా మధ్యాహ్నం టైంలో అయితే ఇక్కడికి వచ్చా. మధ్యాహ్నం అయినా సరే విజిటర్స్ బాగానే వస్తున్నారు ఇక్కడికి.
అదిగో అక్కడ నుంచి ఆ రోడ్డు అయితే క్రాస్ చేసి వచ్చా. క్రాస్ చేసిన తర్వాత ఇంకా ఇండియా గేట్ దగ్గరలోకి అయితే వెళ్ళొచ్చు. ఇంకా లెఫ్ట్కి పోతే ఇండియా గేటు, స్ట్రైట్కి పోతే చిల్డ్రన్ పార్కు, ఇంకా స్ట్రైట్గా అలానే వెళ్తే వార్ మెమోరియల్. ఇక్కడ ఇంకా అండర్ పాస్ కింద నుంచి అయితే దగ్గరికి ఇండియా గేట్ దగ్గరలోకి వచ్చాం. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ మొత్తం ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా ఇండియా గేట్ బ్యాక్ సైడ్ అయితే వచ్చా. బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. మండు టెండని కూడా లెక్క చేయకుండా పర్యాటకులు అయితే బాగానే వస్తున్నారు. మన అమరవీరులకి స్తూపం కట్టించిన ఈ ఇండియా గేట్ దగ్గరికి.
ఇంకా ఇండియా గేటు, అక్కడ లోపల మన అమరవీరుల పేర్లు ఇవన్నీ చూడటం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా బయటికి వెళ్తున్నా. ఎగ్జిట్ దగ్గర ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ అవి ఇవి ఉన్నాయి. ఇంకా నేను లోపలైతే అన్నీ అయితే వీడియోస్ తీలా, వాళ్ళ వీడియోస్ అయితే నాకు తీయాలనిపించలా. వాళ్ళ త్యాగాలు మనం మాటల్లో చెప్పకూడదు, చెప్పలేము. ఇంకా అవన్నీ ఆ ఫీలింగ్ అదంతా వేరు. ఇంకా లోపలైతే నేను తీయదలుచుకోలేదు. ఎన్ని వేల మంది పేర్లు ఉన్నాయంటే అక్కడ అన్ని వేల మంది పేర్లు ఉన్నాయి. కొన్ని వేల మంది జవాన్లు మన కోసం. ఇంకా ఇవన్నీ ఇంకా నేను చెప్పను. ఇంకా అది ఇంకా ఇండియా గేట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ చిన్నగా ఇంకా నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్తాం అక్కడికి. ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని అయితే నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళట్లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక టూరిజం ప్లేస్ అయినా లాల్ ఖిల్లా దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇంకా లాల్ ఖిల్లా ర్యాపిడో అయితే బుక్ చేసుకోవాలా. ఇంకా డైరెక్ట్ ఆటో మాట్లాడుకున్నా, 150 రూపీస్ చెప్పారు. ఇంకైతే ఇంకా మళ్ళీ లాల్ ఖిల్లా వెళ్ళి కలుద్దాం.
ఎర్రకోట దగ్గరికి, లాల్ కిల్లా దగ్గరికి వెళ్తుంటే ఇంకా ఇక్కడ స్ట్రీట్స్, రోడ్స్ అన్ని ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఎండ కూడా ఫుల్గా ఉంది. ఇదంతా ఇప్పుడు మనం వెళ్ళేది ఓల్డ్ ఢిల్లీ. ఇంకా మన ఆటో అన్న అయితే ఇక్కడ డ్రాప్ చేశాడు. ఇంకా అక్కడ దిగి లోపలికి వెళ్తాం. దిగి ఇంకా ఇటైతే చిన్నగా లోపల నడుచుకుంటూ వెళ్తున్నా. ఇంకైతే ఇంకా లోపలికి ఎర్రకోట దగ్గరికి అయితే వచ్చాం. ఈ ఎర్రకోట అప్పుడు మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ అయితే నిర్మించాడు. ఆ తర్వాత మళ్ళీ బ్రిటిష్ పరిపాలనప్పుడు ఆర్మీ స్థావరాలుగా అవన్నీ ఇట్లా ఇంకా దశాబ్దాలుగా ఈ కోటని ఇలా కాపాడుకుంటూ వచ్చారు మన వాళ్ళు. ఇంకా ప్రతి ఆగస్టు 15 రోజు అయితే ఇంకా మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఇక్కడైతే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు, జెండా వందనం అయితే చేస్తారు. ఇంకా ఎర్రకోట దగ్గర నుంచి అయితే వ్యూ ఈ మాదిరిగా ఉంది. ఎండున్నా కానీ పర్యాటకులు బాగానే వస్తున్నారు ఇక్కడికి. ఇంక ఇదైతే వ్యూ ముందు భాగం.
ఇంకా ఇక్కడ ఎర్రకోట దగ్గర నుంచి అదే మన లాల్ కిల్లా అక్కడి నుంచి అయితే ఇంకా మళ్ళీ మన తిరుగు ప్రయాణం నిజాముద్దీన్ రైల్వే స్టేషన్. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నా. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి ఏమన్నా ఫుడ్ ఏదన్నా ఉంటే కొంచెం తినాలి. ఇంకా ఫుల్ మస్తు ఆకలేస్తుంది. ఆల్రెడీ టైం కూడా 3-3:30 అవ్వచ్చింది. ఇంకా మనకి ఫుడ్ తినేసి రైల్వే స్టేషన్కి వెళ్తే ఈ లోపల ఈవినింగ్ మన ట్రైన్ అయితే ఉంటుంది. ఇంకా ముందుకైతే వెళ్తున్నా.
నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఒక చిన్న స్ట్రీట్ ఫుడ్ సెంటర్లోకి అయితే వచ్చా. నేను పన్నీర్ బటర్ మసాలా ఒక 4 రోటీ చెప్పా. ఇంకా ఫుడ్ అయితే సూపర్ నెంబర్ 1. ఇంకా రైల్లో కంటే ఇక్కడ అసలు చాలా బాగుంది. నాకు ఈ ఫుడ్కి 140 రూపీస్ అయింది.
ఇంకా నేను ఫుడ్ తిని అయితే ఇంకా మళ్ళీ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి వచ్చాను. ఇంకా నా ట్రైన్ అయితే నైట్ 10:30కి ఉంది నిజాముద్దీన్ నుంచి హరిద్వార్కి. ఇంకా మీకైతే ఇంకా రేపు Day 2 Vlog అయితే వచ్చేస్తుంది. ఇంకా నా వీడియోస్ ఫాలో అవుతుండండి నా Char Dham Yatra ని. సో నా ఈ వీడియోస్ మీకైతే నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు డైలీ ఒక వీడియో నా నుంచి మీకు వస్తూనే ఉంటుంది ఈ Char Dham Yatra కంప్లీట్ అయ్యే వరకు. Thank you for watching Naga Vlogs.